హాయ్, హలో, నమస్తే, welcome to Lakshmi Reddy vlogs. ఈరోజు మనం పేనీ చేసుకుందామండి. మా ఫ్యామిలీకి మాత్రం పెళ్ళి అంటే పేనీ కంపల్సరీ. అది నేను మీకు చేసి చూపెడతాను, చూద్దాం ఇంగ్రీడియంట్స్.
రెండు కప్పుల మైదా అండి ఇది. పేనీలకు పిండి కలుపుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకొని గట్టిగా కలుపుకోవాలండి పిండి.
పిండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇద్దామండి పిండికి.
ఇది పేనీలకు అప్లై చేసుకునే క్రీమ్. దీన్ని తయారు చేసి పక్కకు పెట్టుకుందాం. ఎలా తయారు చేయాలో చూడండి.
ఇది వెన్న అండి. వెన్నలో మనము నానబెట్టి బియ్యం కడిగి నానబెట్టి పిండి చేసుకొని ఇలా ఉంచుకోవాలి. ఈ పిండిని ఇందులో మిక్స్ చేసుకోవాలి కొంచెం కొంచెం వేసి.
చాలా పెద్ద డవ్ తీసుకోవాలండి, అందుకే నేను పీట కూడా చాలా పెద్దది తీసుకున్నాను చూడండి. కొంచెం పిండి చల్లుకొని పెద్ద చపాతీలాగా చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి penilu. నేను చేసినట్టు ఒకసారి చేసి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
ఈ చపాతీ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని దీనిపై అప్లై చేయాలి మొత్తం.
దాన్ని ఇలా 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 అని మాత్రమే చేసుకోవాలండి. అంటే ఎటు సైడ్ అంటే అటు సైడే అనాలి, ఒకవైపు ఇలా. అంటే మనం ఇలా వెనకకు చేసుకుంటున్నాం కదా, ఇలా వెనకకే చేసుకోవాలి. చుట్టూ తిప్పుకొని ఇలా వెనకకే చేసుకోవాలి, పూరిలాగా చేసుకోవాలి. ఇంకొకటి కూడా చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఇలా అందాం. ఇంతకుముందు వెనకకు అన్నాం కదా, ఇప్పుడు ముందుకు ఇలా, ఎటు అంటే అటే ముందుకు. మనం చపాతీ వెనకకి ముందుకి అంటాం కదా, అలా కాదు, ఇలానే. ఒకటి కాల్చుదామండి. ఇలా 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 అంటూ కాల్చుకోవాలి.
చూడండి ఎలా పొరలు పొరలు వచ్చిందో. సేమ్ ఇది ఇటు సైడ్ కూడా ఇలా పొరలు పొరలు వచ్చింది చూడండి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి, ఎందుకంటే ఒకవైపే రెడ్డిష్ బ్రౌన్ కలర్ వస్తుంది, అందుకని అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. మామూలు గోల్డెన్ బ్రౌన్ కలర్లా రావాలి, బాగా వస్తే బాగుండదు, మాడిపోతుంది. తీసేద్దామండి. చూడండి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇంకొకటి కూడా కాల్చుకుందాం. రెండు కప్పుల చక్కెరను పొడి చేసి పక్కన పెట్టుకుందామండి. దీనిపైన చక్కెర పొడి చల్లుకుందామండి. టేస్ట్కి తగ్గట్టు మీకు మీకు ఎలా ఇష్టం ఉంటే చాలా కావాలనుకునే వాళ్ళు చాలా చల్లుకోవచ్చు, లేదు అంటే కొంచెం కూడా చల్లుకోవచ్చు. రెడీ అయినాయండి మన penilu. ఇవి penilu అని కొందరు అంటారు, sweet puri అని కొందరు అంటారు, కానీ చాలా టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి.
నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చి కంటెంట్ ఉంది అని అనిపిస్తే share, comment and subscribe.
Like, share.
పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ఒకసారి ప్రెస్ చేయండి. నేను చేయబోయే తర్వాత వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.